ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇప్పటి నుంచి 48 గంటల పాటు లిక్కర్ షాపులన్నీ బంద్ చేయమని ఆర్డర్స్ జారీ చేశాము అని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. అనంతరం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
గుంటూరు పార్లమెంట్ స్థానానికి అలానే 7 అసెంబ్లీ స్థానాలకి ఈ నెల 13వ తారీఖున అనగా సోమవారం ఉదయం 7 గంటల నుండి పోలింగ్ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం అన్ని పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఎన్నికలు శాంతియుతంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు సాయంత్రం 6 గంటలతోటి అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థులు అందరూ కూడా క్యాన్వాసింగ్ కూడా ముగించవలసిందిగా ఇప్పటికే తెలియజేశాం. 6 గంటల తర్వాత క్యాన్వాసింగ్ ఉండడానికి లేదు. ఈ 48 గంటలు ఇప్పటి నుంచి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం అన్ని లిక్కర్ షాపులు క్లోజ్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాం. ఎక్కడా కూడా ఓపెన్ చేసి ఉండడానికి లేదు. అలానే 144 సెక్షన్స్ కూడా ప్రొమల్గేట్ చేస్తూ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దయచేసి అందరూ కూడా అన్ని పార్టీలు అభ్యర్థులు వీటిని గమనించవలసిందిగా కోరుతున్నాం. అలానే ఇచ్చినటువంటి వెహికల్స్ పర్మిషన్స్ కానీ ప్రచారానికి వాడుకున్నటువంటి అన్ని రకాలవి కూడా 6 గంటలతో ముగిసిపోతుంది కాబట్టి అవి ఏవి కూడాను బయట తీయడానికి లేదు. కమింగ్ టు ప్రిపరేషన్స్, మనకి తెలుసు జిల్లాలో 17,91,543 మంది ఓటర్లు ఉన్నారు. వీరందరూ కూడా 1915 పోలింగ్ కేంద్రాలలో వారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. పార్లమెంటుకు సంబంధించి 30 మంది అభ్యర్థులు, అట్లానే అసెంబ్లీలకు 7 అసెంబ్లీలకు కలిసి 132 మంది అభ్యర్థులు ఇందులో పోటీలో ఉన్నారు. మనకి దీనికి సంబంధించి 2300 మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు.
Request and warn people also. మీకు ఏది ఒక ఎలాంటి ఇంటిమేషన్ వస్తే, ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కన్సర్న్ ఎస్హెచ్ఓకి చెప్పండి, పోలీస్ స్టేషన్కి చెప్పండి, డైరెక్ట్లీ మాకు చెప్పండి. కంట్రోల్ రూమ్ నంబర్స్ కూడా షేర్ చేస్తాము. కానీ అక్కడ రియాక్ట్ అవడానికి హక్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి ఉంది, ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీస్ ఉన్నాయి, మన టీమ్స్ ఉన్నాయి. ఎవరు లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో తీసుకోకూడదు, లేకపోతే వాళ్ళపైన కూడా చర్యలు ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మీరు డైరెక్ట్లీ నాకు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు, మా ఎస్డిపిఓస్కి, సీనియర్ ఆఫీసర్స్కి, కంట్రోల్ రూమ్కి కూడా ఇంటిమేట్ చేయండి. But don't try to intervene in the situation. We are measuring teams dedicatedly. ప్రతి చోట మేము టైమ్లీ రెస్పాండ్ అవుతున్నాం. అది ఫస్ట్. సెకండ్, కొన్ని చోట్ల నిన్న కూడా ఒక ఫేక్ న్యూస్ ఇన్సిడెంట్ జరిగింది. దాంట్లో ఒక న్యూస్ సర్క్యులేట్ చేయడం జరిగింది దట్ ఒక violence in west constituency it happened.
బట్ అలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. దాంట్లో కూడా పట్టాభిపురం పిఎస్లో ఈరోజు కేసు కట్టాము. డెడికేటెడ్ నా దగ్గర సోషల్ మీడియా ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉన్నాయి. ఎవరికి ఇలాంటి ఆలోచన ఉంటే నేను ఏమైనా పెట్టవచ్చు సోషల్ మీడియాలో, నా వరకు రాదు అంటే గతంలో కూడా కొన్ని మంచి కేసులు డిటెక్ట్ చేశాము. ఈసారి కూడా will go to the last person, ఎవరు ఫార్వర్డ్ చేస్తున్నాడు, ఎవరి దగ్గర నుండి ఇనిషియేట్ అయ్యి ఇది అంతా కూడా బయటకు తీసుకొని చర్యలు తీసుకుంటాం. Third and most important, polling day రోజు పోలింగ్ స్టేషన్ పరిధిలో 100 మీటర్లో 200 మీటర్లో ఫోర్స్ మెజర్స్ డిప్లాయ్ చేశాము. తర్వాత సార్ చెప్పారు, అలాగే సీసీటీవీస్, వీడియోగ్రఫీ ఇది అంతా కూడా పెట్టాము. ఎవరైనా ఎలాంటి పోలింగ్ ప్రాసెస్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తే, ఎవరైనా ఉంటే, ఏ స్థాయిలో ఉంటే, we will not spare anybody. They are clear cut instructions. If need of use of force is there, we will use force. If any other thing is there, we will take it. డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఎవరిని దాంట్లో ఒక 5 days 10 days పడినా కూడా గట్టిగా చేసుకొని.